డోన్ పట్టణంలో భారీగా కర్ణాటక మద్యం పట్టివేత. నంద్యాల జిల్లా సబ్ అడిషనల్ ఎస్పీ ఆదేశాల మేరకు sub CI Jayanath Reddy, SI Somasekhar దాడులు నిర్వహించారు. వాహనంలో తరలిస్తున్న 32 బాక్సుల కర్ణాటక మద్యంను సబ్ పోలీసులు స్వాధీనపర్చుకొని మీడియా ద్వారా వివరాలు వెల్లడించారు. డోన్ పట్టణంలో 2,60,000 విలువ చేసిన మద్యం వస్తుండగా పోలీసులకు వచ్చిన సమాచారంతో డోన్ పట్టణంలో ఐటీఐ కాలేజ్ సమీపంలో AP 28 AK 6888 number గల వాహనాన్ని నిందితులను పట్టుకోవడం జరిగింది. పట్టణానికి చెందిన ఈడిగా ఈశ్వర్ గౌడ్ వాళ్ళ అమ్మ ఈడిగా యశోదమ్మను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు కొద్ది కాలం నుంచి కర్ణాటక ప్రాంతమైన రాయచూర్ నుంచి ఇందిరానగర్లో కర్ణాటక మద్యం రవాణాని చేస్తూ అమ్మడం జరుగుతుందని, అదేవిధంగా ఎలక్షన్ సమయంలో మరింత ఎక్కువ లావాదేవీలు పొందాలని అధిక మద్యం తరలిస్తున్నట్లు సిఐ జయనాథ్ రెడ్డి, ఎస్ఐ సోమశేఖరరావు తెలిపారు. ఎన్నికలపై కేసు నమోదు చేసి వాహనాన్ని సీల్ చేసినట్లు వాళ్ళు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహారాజశ్రీ నంద్యాల జిల్లా ఎస్పీ గౌరవ రఘువీరారెడ్డి సార్ ఆదేశాల మేరకి, అదేవిధంగా additional SP SEB Praveen Kumar sir సూచనల మేరకి, రామ్మోహన్ రెడ్డి మా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ వారి ఆదేశాల మేరకు, సూచనల మేరకి ఈరోజు రైడ్స్ కర్ణాటక మద్యం గురించి రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు నుంచి మనకు డోన్ పట్టణానికి వచ్చే దారిలో ఆల్రెడీ మనకున్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఒక స్కార్పియో వాహనాన్ని ఆపడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు. దాంట్లో 30 కర్ణాటక మద్యం ప్యాకెట్లు పెట్టుకొని ఆయన రావడం జరిగింది. మనం చూడగానే ఎస్కేప్ అయ్యేదానికి ప్రయత్నం చేసినాడు. బట్ మనం పట్టుకోగలిగినాము. ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తాను అంటే రాయచూరు నుంచి తీసుకొస్తున్నాం సార్ అని చెప్పాడు. ఎవరు అమ్ముతారు దీని అంటే మా అమ్మ అమ్ముతుంది సార్, ఇంట్లో ఉంటుందని చెప్పారు. సో అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఒక 2 బాక్సులు మనం సీజ్ చేసడం జరిగింది. అక్కడ వాళ్ళ అమ్మ ఉంది, ఆమె అమ్ముతానని చెప్పేసి మనకు రివీల్డ్ కావడం జరిగింది. సో టోటల్గా మనకు 32 మద్యం ప్యాక్ కర్ణాటక మద్యం బాక్సులు సీజ్ చేసుకోవడం జరిగింది. మొత్తం అవి దాదాపు 2,60,000 రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యం అవి 3072 మద్యం ప్యాకెట్లు అవి. ఒక్కొక్కటి 90 ml packets, ఒక బాక్స్లో 96 ప్యాకెట్లు ఉంటాయి. సో ఈ ఎలక్షన్ టైంలో వాళ్ళకు గిట్టుబాటు కలుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కర్ణాటక నుంచి ఈ మద్యాన్ని తీసుకొచ్చి అమ్మే వ్యాపారాన్ని జీవనోపాధిగా ఉపయోగించుకుంటున్నారు, జీవనోపాధిగా కొనసాగిస్తున్నారని మనం రైడ్ చేయడం జరిగింది. రెండోది నుంచి కర్ణాటక మద్యం అమ్మినా కొన్నా రవాణా చేసినా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. నాటుసారాతో పాటు కర్ణాటక మద్యం అమ్మడం కూడా తప్పే కాబట్టి ఆంధ్రప్రదేశ్లో, అంటే ఎనీ స్టేట్ నుంచి నాన్ డ్యూటీ లిక్కర్ అంటాం దాన్ని, ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా మన స్టేట్ కాని లిక్కర్ ఏది కూడా మన స్టేట్లో అమ్ముకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. సో కర్ణాటక మద్యం కానీ నాటుసారా కానీ అమ్మినా, కొన్నా, రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం. ప్యాపిలి మండలంలో ఒక పోలీస్ చెక్ పోస్ట్ ఒకటి ఉంది. ఈ సెబ్బుకు సంబంధించి అవేమీ లేవు, ఓన్లీ పోలీస్ వాళ్ళకి మాత్రమే కండక్ట్ చేస్తుంటారు దాన్ని. అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ అయితే మనకు మన జిల్లాలో నందికొట్కూరులో ఉంటుంది, ఇక్కడ ఉండవు అవి. మనకు వేరే స్టేట్తో సంబంధం మన జిల్లాకు లేదు కాబట్టి మనకు అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ ఉండదు.
వద్దులే.
ఈడిగా ఈశ్వర్ గౌడ్ అబ్బాయి పేరు, మళ్ళీ వచ్చేసి ఆమె పేరు ఈడిగా యశోదమ్మ. ఇద్దరు కూడా తల్లి కొడుకులు. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. డోన్ వాళ్ళే ఇందిరానగర్లో ఉంటారు.
Okay sir.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.